నేను ఫస్ట్ టైం డైరెక్ట్ చేస్తున్నాను. నేను కొంతమందికి thanks చెప్పుకోవాలి. ఫస్ట్ అసలు నాకు రైటర్గా ఫస్ట్ ఛాన్స్, నాకు ఇంకా చెప్పాలంటే సినిమా రైటర్గా నన్ను మార్చింది సురేష్ బాబు. నైంటీ సెవెన్లో ఆయన ప్రేమించుకుందాను రా మూవీతో నన్ను రైటర్గా మార్చారు, నా మొదటి గురువు. తర్వాత జయంత్ గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశానండి, బావగారు బాగున్నారు టక్కర్ దొంగ వరకు, ఆయన నా సెకండ్ గురువు. తర్వాత మేజర్గా పరుచూరి బ్రదర్స్ వాళ్ళ దగ్గర మనసంతా నువ్వే నుంచి దాదాపు ఆరేళ్ళు అసోసియేట్ రైటర్గా పనిచేశాను. ఆ తర్వాత కొన్ని రైట్ కొన్ని మూవీస్ రైటర్గా పనిచేశాను. బట్ నేను చెప్పినవన్నీ కూడా జస్ట్ రూట్స్ అండి, నేను ఎన్నుకున్న దా మార్గాలు, దారులు. నా గోల్ డైరెక్టర్ అవటం, అండ్ ఇవాళ ఆ గమ్యానికి వెళ్ళడానికి ఫస్ట్ స్టెప్లో ఉన్నానని మాత్రమే అనుకుంటున్నాను. దీనికి నేను ముందు thanks చెప్పాల్సింది ఇక్కడ ఇవాళ కూర్చోడానికి సందీప్ కిషన్కి మాత్రమేనండి. సందీప్ నీ మూడేళ్ళ క్రితం కలిశాను, ఈ కథ చెప్పాను. ఆ టైం నుంచి ఏంటంటే ఈ కథ గురించి నేను ఎంత ఆలోచిస్తాను తను అంత ఆలోచించాడు. నాలుగైదు సెటప్స్లో మాది మూవ్ అవ్వాల్సింది అవ్వలా. మిగతా వాళ్ళు ఎవరైనా సరే వెనకడుగు వేస్తున్నా ఏం చేస్తున్నా తను మాత్రం ఈ స్క్రిప్ట్ని నన్ను he believed me. So thank you so much Sandeep, and I wish నువ్వు ఏ నమ్మకం అయితే నా మీద పెట్టుకున్నావో I try to make you happy. తర్వాత ఈ కథ నేను సందీప్ అయిన తర్వాత ఒక స్టేజ్కి వచ్చాక మాకు ఎనర్జీ ఇంధనం అయిపోయింది. సో పవర్ బూస్టర్ లాగా చోటాకే నాయుడు గారు మాకు దొరికారు. ఆయన కథ విన్న దగ్గర నుంచి, ఆయన చోటాకే నాయుడు గారు తెలుసు, ఆయన చిరుత, యాక్చువల్లీ చీతాకే నాయుడు ఆయన. ఆయన స్పీడ్ కానీ ఆయన ఇది కానీ ఆయన్ని మ్యాచప్ చేయాలంటే మా అసిస్టెంట్ డైరెక్టర్స్ కూడా చెప్పాను, రోజు రెండు మూడు గంటలు జాగింగ్ చేయాలి ఆయన ఎనర్జీ లెవెల్స్ మనం మ్యాచ్ చేయాలంటే.
Three important persons. First is uh, <laughs> okay. <laughs> Uh, first of all, Chota K Naidu sir. Uh, he's, I've known him since, since a long time. Uh, he's done some fantastic work, and I've always been a fan of his uh, photography. So I'm very happy that I'm in a project where he's, he's working as well. So, uh, thank you, sir, for thinking about me. And, uh, Sandeep Kishan, worked with him for, uh, Routine Love Story. So it's the second movie with him. So he's doing great, and I'm very happy that, uh, uh, Rajasimha sir, a very, very, uh, energetic director. He's, he's, uh, when he narrated the script to me, I could see the story flow through him. So all the very best, sir. I'm hoping that you will score a very big success with this movie. And, uh, our producer Anji Reddy sir, I just met him yesterday, and he's such a warm person, and it was very nice talking to him. So I'm just blessed to be a part of this wonderful, uh, project with such good technicians. And also Yugender, uh, I know him since a while, and I'm hoping to see some good, good stuff. So thank you, thank you everyone for taking me for this project.
బేసిక్గా తొంభై తొమ్మిది సంవత్సరంలో డిస్ట్రిబ్యూటర్గా సినిమా ఫీల్డ్ ఎంటర్ అయ్యి టూ థౌజండ్ త్రీలో థియేటర్ కన్స్ట్రక్షన్ చేసి సినిమా చూపిస్తామాతను ప్రొడ్యూసర్గా స్టార్ట్ అయినది. ఈ సినిమా సినిమా చూపిస్తామా పెద్ద హిట్ అవుతుందని నేను భావిస్తున్నాను. Thank you.
Around two thousand ten టైంలో రాజసింహ ఈ స్టోరీ గురించి చెప్పారు. వెరీ ప్యాషనేట్ ఫిల్మ్ మేకర్ ఆయన. ఒక హాలీవుడ్ రేంజ్ థ్రిల్లర్ యాక్చువల్గా ఇది. పాపం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి చాలా కష్టపడుతూ ఎంతోమంది ప్రొడ్యూసర్స్ దగ్గర తిరిగి చివరికి సందీప్ దగ్గరికి వచ్చారు. సందీప్ గారి దగ్గరికి రాగానే అర్థమైంది, ఓకే ఇది డెఫినెట్గా ఇది పట్టాలెక్కుతుంది, ఎందుకంటే చోటా గారు అండ ఉంది కాబట్టి. సో మా అందరి హోపు కూడా ఏంటంటే ఆయన సపోర్ట్తో ఈ సినిమా చాలా బాగా వస్తుందని.
అందరికీ నమస్కారం అండి. All Indians are my brothers and sisters, Okka Ammayi Thappa. ఈ కథ నాకు రాజసింహ డిసెంబర్ టూ థౌజండ్ ట్వెల్వ్లో చెప్పాడు. యాక్చువల్లీ ఫస్ట్ వేరే కథ చెప్పాడు. అస్సలు నచ్చక సరే ఎలాగైనా మళ్ళీ సెకండ్ నరేషన్ అవాయిడ్ చేయాలన్నప్పుడు లేదని చెప్పి ఫోర్స్ చేసి సెకండ్ నరేషన్ కూర్చోబెట్టాడు వేరే కథ. కానీ అది ఈ కథ. ఇది తినేసరికి ఒక రెండు నిమిషాలు నాకేం అర్థం కాలే, ఏం కథ చెప్పాడు రా బాబు అనుకుని అప్పటి నుంచి దీన్ని నమ్ముకుని దీంతో పాటు తిరిగాం. కొన్ని కొన్నిసార్లు ఓపిక నశించింది, అయినా కూడా మళ్ళీ అతను నా దగ్గరికి వచ్చాడు, నేను అతని దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. సో కొన్ని కథల మీద కొంతమంది పేరు రాసి ఉంటుంది అనుకుంటానండి. సో ఈ సినిమా నాతోనే జరగాలని నాకు రాసింది, ఆయన నాతోనే చేయాలని ఆయనకి రాసింది. ఇప్పటిదాకా ఎప్పుడు నేను కథల్ని ఎక్కువ నమ్ముకుని వెళ్ళాను. ఇప్పుడు కథతో పాటు ఒక డైరెక్టర్ని బాగా నమ్మెళ్తున్నా. బ్లైండ్ ఫెయిత్ అంటారు కదండి. మామూలుగా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసే ముందు ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసే ముందు భయం ఎక్కువ ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని భయంతో మంచి సినిమా తీయాలి, హిట్ సినిమా తీయాలి అని. ఒక కొత్త కథ, కమర్షియల్ ట్రీట్మెంట్తో బ్యాక్డ్రాప్తో ఒక కొత్త కథ ఇది. Teaser పడిన రోజు మీకు అర్థం అవుతుంది. ఈ కథ గురించి ఎక్కువ ఏం చెప్పను మీరు, ఎందుకంటే నేను ఎంత చెప్పినా సరే రెగ్యులర్ అవుతుంది. మీరు Teaser ట్రైలర్ చూసినప్పుడు మీకే అర్థం అవుద్ది.
అటాచ్ అయింది. సో దానికి నేను చాలా రియలైజ్ అయ్యాను. వెంటనే దీన్ని ఒక మినియేచర్గా చేసి తనకు ప్రజెంట్ చేస్తే ఇంకా ఇన్స్పైరింగ్గా ఉంటుంది అని ఒక మినియేచర్ చేసి పెట్టాము. అక్కడ నుంచి దాని మీద బాగా వర్కౌట్ చేశారు. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది సినిమా. ఇంక ఇంతకన్నా ఏం చెప్పలేము. Thanks to my producer గారు అంజిరెడ్డి గారు, డైరెక్టర్ గారు, all team. Thank you very much.
Distributor, and today he has rose to the position of producer. I am very happy and he is very lucky enough to get the support of Chota Naidu garu and Sandeep Kishan. And I know the difficulties they faced in beginning this film, particularly Rajasimha. He has struggled a lot. ఇవాళ ఈ స్టేజ్కి వచ్చిందంటే all the blessings of and wish entire members of this a big success. Thank you.
Lucky producer, successful producer Anji Reddy గారితో ఈ సినిమా అనుకున్న తర్వాత నాకు ఎక్కువ నమ్మకం కలిగింది ఈ కథ మీద కానీ, లేకపోతే ఈ కథ మేకింగ్ మీద కానీ. ఎందుకంటే అప్పుడు దాకా చిన్న డౌట్ ఉంది, అంటే ఓకే మేము నమ్మాము కథని, బట్ ప్రొడ్యూసర్ నమ్మాలి కదా కథని. సో అంజిరెడ్డి గారు ఎక్కువ నమ్మేశారు, అంజిరెడ్డి గారు ఎక్కువ ఎగ్జైట్ అయ్యారు. ఇవాళ స్టార్ట్ అవ్వడానికి కారణం అంజిరెడ్డి గారు. సో వీళ్ళందరి చేత ప్రెస్ ముందు ఓ తీయించుకున్నా, అందరూ సిన్సియర్గా కష్టపడి the best output ఇస్తామని. ఏది సీజీ యుగంధర్ కానీ, లేకపోతే మిక్కీ, లేకపోతే డైరెక్టర్ రాజసింహ, ఆర్ట్ డైరెక్టర్ చిన్న, హీరో సందీప్, అందరూ. సో ఈ సినిమా మీ అందరూ ప్రొడ్యూసర్స్గా ఉండి, అంటే ప్రొడ్యూసర్లా బిహేవ్ చేయాలి, అంటే టైంకి వచ్చి ప్రాపర్ అవుట్పుట్ ఇవ్వండి. ప్రెస్ ముందు ఇదే oath. Thank you very much. Cinema అయిపోయాక మాట్లాడతా వీళ్ళు కరెక్ట్గా చేసారా లేదా అనేది.